సింగరేణి కార్మికుడు ప్రమాదానికి గురైతే ఏరియా ఆసుపత్రి అంబులెన్స్ సిబ్బంది అందుబాటులో ఉండని పరిస్థితులు ఎలా నెలకొన్నాయని సీఐటీయూ రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అర్జీవన్ లెవెల్ ఇంక్లైన్లో జనరల్ మజ్దూర్గా పనిచేసే నూతి మహేష్ మంగళవారం సాయంత్రం డ్యూటీని ముగించుకుని గంగానగర్ మిలీనియం క్వార్టర్లో తన ఇంటికి తిరిగి వస్తున్న సమయంలో లారీ ఢీకొట్టడంతో మహేష్ కాలు నుజ్జునుజ్జైంది. ప్రమాదం జరిగిన సమయంలో అందుబాటులో ఉన్న సీఐటీయూ నాయకులు స్పందించి సింగరేణి ఏరియా హాస్పిటల్కి తరలించడానికి అంబులెన్స్ కోసం గంట పాటు ఫోన్ చేసినా ఎవ్వరూ స్పందించలేదని, చివరికి వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేస్తే వచ్చి హాస్పిటల్కి తరలించడం జరిగిందని రాజారెడ్డి తెలిపారు. తీరా చూస్తే ఏరియా హాస్పిటల్ ముందు నాలుగైదు అంబులెన్స్లు ఉన్నాయని, ఒక కార్మికునికి ప్రమాదం జరిగినప్పుడు స్పందించని హాస్పిటల్ సిబ్బంది ఎవరి కోసం పనిచేస్తున్నారని, ఈ విషయంపై అధికారులకు రిపోర్ట్ చేస్తామని తెలిపారు. కార్మికుని ఢీకొట్టిన లారీని కూడా సీసీ ఫుటేజ్లో గుర్తించి తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఆరున్నర గంటల ప్రాంతంలో జీడీకే లెవెనింగ్ లైన్ పనిచేస్తున్న నూతి మహేష్ అనే కార్మికుడు జనరల్ మజ్దూరు ఇంటి దగ్గర నుంచి అంటే లెవెనింగ్ లైన్ దగ్గర నుంచి మిలీనియం క్వార్టర్లకు పోతున్న సందర్భంలో ఒక లారీ వచ్చి అతన్ని ఢీకొని ప్రమాదానికి గురి చేసింది. ఆయన కాలు మధ్యలో నుజ్జు నుజ్జు అయింది. అక్కడ ఉన్న సిఐటి నాయకత్వం వెంటనే స్పందించి అతన్ని హాస్పిటల్కి రావడం కోసం అంబులెన్స్కి ఫోన్ చేస్తే ఆరు నలభై ఐదుకు ఫోన్ చేస్తే కనీసం ఏడున్నర వరకు కూడా హాస్పిటల్ వాళ్ళు స్పందించలేదు. ఇది చాలా దురదృష్టకరం. హాస్పిటల్ ముందు ఐదారు అంబులెన్స్లు ఉన్నాయి. మూడు నాలుగు సార్లు ఫోన్ నేను స్వయంగా ఫోన్ చేసిన లాస్ట్కి ఫోన్ రాకపోతే అక్కడ ఉన్న పేషెంట్లుని కాపాడడం కోసం అక్కడ ఉన్న స్పాట్లో ఉన్న సిఐటి నాయకులు లాస్ట్కి వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేస్తే కన్నాల నుంచి వచ్చి తీసుకొచ్చింది ఇక్కడికి. కానీ అప్పటి వరకు కూడా సింగరేణి అంబులెన్స్ ఇంకా అందలే. కిలోమీటర్ డిస్టెన్స్ ఉన్నది రాదు, పదికి పదిహేను కిలోమీటర్ నుంచి వచ్చేసి తీసుకొచ్చేదాకా ఎంత ఘోరంగా ఈ హాస్పిటల్ పరిస్థితి ఉన్నది మనం అర్థం చేసుకోవాలి. దయచేసి ఇంకా ఆయన కనుక కాలు కాక తలకా గిలకైతే స్పాట్ చచ్చిపోయే పరిస్థితి. మరి ఇంకా సీరియస్గా ఉన్నప్పుడు కూడా సింగరేణి కార్మికుడు కూడా ఇట్లా ప్రమాదం గురైతే స్పందించకపోతే రేపు ఖచ్చితంగా సీఎంఓ గారు నడుతున్నా ఆ ఫోన్ దగ్గర ఉన్న ఎవరు ఎందుకు స్పందించలేదు? ఆఖరికి ఆ బాయ్కి సంబంధించిన మేనేజర్ కూడా ఫోన్ చేసిండు. సాక్ష్యాలు పది మంది ఫోన్ చేసినా అంబులెన్స్ రాలేదు. మరి ఇంకా దీన్ని ఎవరి కోసం ఈ అంబులెన్స్లు, ఎవరిని కాపాడడం కోసం ఈ హాస్పిటల్ ఉంటుంది? అందుకని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే సీఎంఓ గారు ఆ ఫోన్ దగ్గర ఆరున్నరకు ఎవరు ఉన్నారో సిఓటీలో ఫోన్ వస్తుందట. అక్కడి నుంచి డ్రైవర్కి వచ్చే వరకే అర్ధగంట టైం పట్టింది. మరి ఆ అర్ధగంట పావు గంట టైము ఎందుకు వాళ్ళు స్పందించలేదు? అందుకనే వెంటనే మీకు చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇంకా ట్రీట్మెంట్ సంబంధించి వెంటనే డాక్టర్ గారు చూసిండు. అది కొంచెం కాలు నుజ్జుజ్జు అయింది. ఆయన నాకు ఎట్టి పరిస్థితిలో ఆ కార్మికుడు ఇంకా ఈ మధ్యకాలంలో డ్యూటీ పోయే పరిస్థితి లేదు. కానీ ఆ లారీ దగ్గర పోయే సీసీ కెమెరాలకు చూసి ఆ లారీని గుర్తించి అది కొంచెం చీకటిగా ఉంది, బహుశా సీసీ కెమెరాలు ఉంటే పర్యవేక్షణ చేసి తగిన చర్య తీసుకు.